పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆర్బీఐ గవర్నర్గా ఎంట్రీ ఇచ్చి ఎనభై ఐదు వరకు విశేష సేవలు అందించారు. అప్పుడే నాటి ప్రధాని పివి నరసింహారావు దృష్టిని ఆకర్షించారు. మన్మోహన్ శక్తిని గుర్తించిన పివి నేరుగా భారత ఆర్థిక మంత్రిగా బాధ్యతలు అప్పగించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై ఆరు మధ్య కాలంలో ఆర్థిక మంత్రిగా సేవలు అందించి తనదైన ముద్ర వేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి వరకు క్లోజ్డ్ ఎకానమీగా ఉన్న భారతదేశాన్ని ఓపెన్ ఎకానమీగా చేస్తూ ఆర్థిక సంస్కరణలను ప్రవేశపెట్టారు. ఎంత బంగారం తాకట్టు పెట్టినా ఆర్థిక కష్టాలు తీర్చుకోలేని స్థితిలో ఉన్న దేశాన్ని నేడు ప్రపంచంలో టాప్ ఫైవ్ ఆర్థిక వ్యవస్థల్లో ఒకటిగా నిలిపారు. That is Manmohan Singh అని నిరూపించుకున్నారు. అప్పటి ప్రధాని పివి నరసింహారావు గారితో కలిసి దేశ ప్రగతిని పరుగులు పెట్టించి దేశ జీడిపిలో పది పాయింట్ ఎనిమిది శాతం వృద్ధి రేటు సాధించి సరికొత్త రికార్డును సృష్టించారు. ఆర్థికంగానే కాదు, సంక్షేమంలోనూ తనదైన ముద్ర వేశారు మన్మోహన్ సింగ్. రెండు వేల నాలుగులో ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన మన్మోహన్ రోజుకు పద్దెనిమిది గంటలు అవిశ్రాంతంగా పనిచేసి దేశాన్ని ప్రపంచ శక్తిగా మార్చేశారు. మన్మోహన్ హయాంలో వెనుకబడిన వర్గాలకు ఇరవై ఏడు శాతం సీట్ల కేటాయింపు జరిగింది. రెండు వేల ఐదులో సమాచార హక్కు చట్టం తీసుకువచ్చి పరిపాలనలో పారదర్శకత చూపించారు. రెండు వేల ఐదులో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ప్రారంభించి పేదల బ్రతుకుల్లో వెలుగు నింపారు. నేటికి ఆ పథకాన్ని అన్ని ప్రభుత్వాలు కొనసాగిస్తూ ఉండడం గమనార్హం. ఆర్థిక మంత్రిగా ఎంత సమర్థవంతంగా పనిచేశారో ప్రధానిగా కూడా అంతే ఆదర్శవంతంగా సేవలు అందించారు. రాజకీయ విమర్శకులకు పూర్తిగా దూరంగా ఉండి మౌనముని, అజాత శత్రువుగా పేరు సంపాదించుకున్న ఆయన దేశాన్ని మౌనంగానే అభివృద్ధి పథం వైపు నడిపించారు. మన్మోహన్ అందించిన సేవలకు అవార్డు, రివార్డులు సైతం అతని వద్దకు చేరేందుకు పోటీ పడ్డాయి. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పద్మవిభూషణ్ వరించింది. పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగులో ఉత్తమ ఆర్థిక మంత్రిగా యూరో మనీ అవార్డును అందుకున్నారు. రెండు వేల ఏడు అవుట్ స్టాండింగ్ పార్లమెంటేరియన్గా అవార్డు పొందారు. రెండు వేల పదిలో వరల్డ్ స్టేట్స్మెన్ అవార్డు వరించింది. ఫోర్బ్స్ అత్యంత శక్తిమంతుల జాబితాలోనూ మన్మోహన్కు చోటు దక్కింది. రెండు వేల పదిహేడులో ఇందిరాగాంధీ శాంతి బహుమతి అందుకున్నారు. ఇలా దేశానికి ఎన్నో విజయాలు అందించి వ్యక్తిగతంగా అనేక విజయాలు అందుకున్న కర్మయోగి గురువారం రాత్రి తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషములకు తన ప్రస్థానం ముగించి దేశ ప్రజలను శోకసంద్రంలో ముంచేశారు.